జాగృతి అధ్యక్షురాలు రావు Kavitha BRS Party పైన మరోసారి అనుభవం చేసినంత పని చేసింది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిపైన అవినీతి జరిగిందని రావు కవిత నిన్న జనం బాట పేరు మీద కామారెడ్డిలో తను పర్యటించిన వేళ తను వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అక్కడ కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాసుల పంట కురిసింది, అంతేగాని ప్రజలకి రైతులకి ఎటువంటి లాభము ఒరగలేదు అన్నట్టుగా తను వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. ఇటు కామారెడ్డికి అటు నిజామాబాద్కి ఇటు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా వచ్చింది ఏమీ లేదు, గుండు సున్నా అనే విధంగా వ్యాఖ్యలు చేసింది. అక్కడ ఖచ్చితంగా అవినీతి జరిగింది అన్నట్టుగా నిన్న రావు కవిత వ్యాఖ్యలు అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాంచెలి ఏదైతే కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అక్కడ పిల్లర్ కుంగిపోవడానికి కారణము బీఆర్ఎస్ అధినేతలు అన్నట్టుగా ఇక్కడ చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆ నేపథ్యంలో కాళేశ్వరం సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఒక కమిషన్ ఏర్పాటు చేసి అక్కడ దాదాపుగా ఉన్న అధికారులని, అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారులను కావచ్చు, లేకుంటే అందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్క మాజీ మంత్రులని, ఇటు KCR ని కూడా విచారించడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో అక్కడ అవినీతి జరిగింది అన్నట్టు కూడా అక్కడ కాళేశ్వరం సంబంధించిన కమిషన్ కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఇవన్నీ ఒకటైతే నిన్న ఏదైతే రావు కవిత మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి బీఆర్ఎస్ పార్టీని ఒకేసారి చర్చనీయంగా జరిపే విధంగా ఉన్నాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అక్కడ ఒరిగింది ఏం లేదు, package twenty one twenty two ఏవైతే ఉన్నాయో అవి అవినీతి చేయడానికే అక్కడ ప్యాకేజీలు తీసుకొని వచ్చిర్రు అన్నట్టుగా తాను చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఈ కాళేశ్వరం సంబంధించి ఏదైతే ఉందో మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు తప్పిదం ఉన్నట్టు కూడా తను వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇక ఈ అంశాలపైన బీఆర్ఎస్ పార్టీగా నా పైన విరుచుకుపడుతుంది, ఎంత విరుచుకుపడ్డా కానీ నేను తగ్గను, అసలుకే తగ్గను, అవినీతి జరిగింది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నానని ఆమె అంతా బలంగా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకి గుండెకాయ అని కూడా BRS Party ముందు నుండి చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో KCR దగ్గరుండి ఈ ప్రాజెక్టును చేపించారు. KCR అనేక కోణంలో ఇంజనీరింగ్ వాళ్ళతో కావచ్చు, అక్కడ ఉన్న అధికారులతో కావచ్చు, KCR సమీక్షించిన తర్వాతనే అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం అయితే జరిగింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ మొత్తం కూడా నీళ్ళు అందించే ఒక ప్రధానమైన ప్రాజెక్ట్ అని కూడా చెప్పారు. కానీ ఈ ప్రాజెక్టు కుంగిపోవడం అనేది కూడా తెలంగాణకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలోకి తీసుకొచ్చింది, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని అని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఒకవైపు ఈ కమిషన్లు అన్ని కూడా చెప్తా ఉన్నాయి, అక్కడ BRS Party నేతల అవినీతి జరిగింది, అక్కడ కుంభకోణం జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, అక్కడ కమిషన్ల కోసమే కకృతి పడ్డారు, అక్కడ ఏదైతే సుందిల్ల కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, వాటికి సంబంధించిన ప్రాజెక్టులు డిజైనింగ్ కావచ్చు, రీడిజైనింగ్ లో లోపాలు ఉన్నాయి అన్నట్టు కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితిలో నిన్న రావు కవిత ఏవైతే వ్యాఖ్యలు చేసినాయో అవి బీఆర్ఎస్ పార్టీలో కొంత పెను ఉప్పన్నంగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక విధాలుగా BRS Party నేతలు జాగృతి అధ్యక్షురాలు రావు కవిత పైన అనేక వ్యాఖ్యలు అయితే చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ రావు కవిత ముందు నుండే చెప్తా ఉంది, నేను రాజకీయాలు చేయడానికి జనం బాట ఎంచుకోలేదు, కాకుండా ప్రజల సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా నా జనం బాట ఉండబోతుంది అన్నట్టు కూడా రావు కవిత చెప్పడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో తను జనం బాట చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ జనం బాటలో ఇటు బీఆర్ఎస్ నేతల పైన, అటు నిరంజన్ రెడ్డి పైన కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి పైన కావచ్చు, ఏదైతే మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ ఖండిస్తూ అవినీతి జరిగింది అనుకుంటా చెప్పుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా స్పందించాలి అంటూ జాగృతికి సంబంధించిన రాష్ట్ర నాయకులు అయితే కోరుతా ఉన్నారు. ఒకే మహిళ ఇటు కొట్లాడుతా ఉంది, ఇటు ప్రతిపక్షంగా ఇటు అధికార పక్షంగా రెండు పక్షాల కూడా ఇటు రావు కవిత కొట్లాడుతా ఉంది. తను కొన్ని అవినీతి పరులను బయటకు తీస్తా ఉంది, వాటన్నిటిపైన కూడా చర్య తీసుకోవాలి అన్నట్టుగా జాగృతి రాష్ట్ర నేతలైతే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడే విధంగా చూసుకుంటాం అన్నట్టు ఇటు కాంగ్రెస్ కూడా భరోసిస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. చూడాలి రావు కవిత చేసిన వ్యాఖ్యల పైన మరి బీఆర్ఎస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారని కూడా ఒకసారి చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే పెను ఉప్పనంగా ఇటు BRS Party పైపు రావు కవిత వస్తా ఉంది అన్నట్టు కూడా చెప్తున్నారు. తనని తన తండ్రి నుండి దూరం చేశారు అనే విధంగా తను బాధపడుతూ ఏవైతే నిన్న చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇటు బీఆర్ఎస్ నేతలైతే కొంత పరిశీలించాల్సిన పరిస్థితి కనబడతా ఉంది.